రామేశ్వరం వెళ్లిన శనీశ్వరం వదలలేదంటే ఇదే. యాత్ర చేసి ఇచ్చాం, మళ్ళీ వచ్చాక ఏమిటో చేశాం కానీ ఏమిటో ప్రసాదం సమయాన్ని సరైన సమయానికి పెట్టలేదు, అందరికీ దొరికింది మాకు కొంపలు అంటుకుపోయాయి, ఇప్పుడు నీకు ప్రసాదం దొరకకపోతే ప్రసాదం కోసం వెళ్ళేవా, అదో సెంటిమెంట్ పట్టేసింది ఇక్కడ. ఇవన్నీ వదిలించుకోవడానికే కదా యాత్ర అనేది. ఇదే ఎందుకు ఔషధం వేయాల్సి వస్తుంది జీవితానికంటే ఈ నమ్మకాల కారణంగా. కాశీ పెడతాం, రామేశ్వరం పెడతాం, అన్ని క్షేత్రాలకి పెడతాం, మన బుద్ధి మారట్లేదు. వెళ్ళకముందు ఎలా ఉన్నామో వెళ్ళాక అలాగే ఉన్నాం. యాత్రకు వెళ్ళకముందు వెధవ మనస్తత్వంతో ఉన్నాం, రాగద్వేషాలతో ఉన్నాం, కొట్టుకుంటూ ఉన్నాం, చికాగ్గా ఉన్నాం. యాత్రకు వెళ్ళొచ్చామంటే ఆ మనస్తత్వం మారాలమ్మా. చీరలు పంచలు కాదు మారడం ఇక్కడ. అక్కడ తీర్థాలు పట్టుకొచ్చి అందరికీ ఇవ్వడం, మేము అందరికీ పంచిపెట్టాం, దేనికి పని లేక ఈ పంచిపెట్టడం ఒక అహంకారం. మేము పంచిపెట్టాం, మేము తెచ్చిపెట్టాం, నువ్వేమైనా చేసావా? దాంట్లో పుస్తకాలు పంచిపెడతారు, వస్తువులు పంచిపెడతారు. ఆ పుస్తకం పంచిపెట్టేవాడు చదవడం, అందరికీ పంచిపెడతాడు. ఇప్పుడు వాట్సాప్లు కూడా అంతే, ప్రవచనాలు అందరికీ పంచిపెడతారు, వీరేమీ చెయ్యరు. మనం బాగుపడితే దాని సంగతి తర్వాత.